హాయ్, ఈరోజు kathyayani emporium నుంచి మీకు ఆవకాయ పచ్చడి ఎలా పెట్టాలో చూపిస్తున్నానండి. ఫస్ట్ చూడండి, నేను మార్కెట్కి వెళ్ళి మామిడికాయలు కొట్టించాను. మామిడికాయల సెలక్షన్ ఫస్ట్ ఇంపార్టెంట్ అండి. నేను మన 2 బాటిల్స్ నీళ్లు తీసుకెళ్ళి మన ఇంట్లో క్లాత్ తీసుకెళ్ళానండి. వాళ్ళు కడిగే నీళ్ళు కాకుండా మన నీళ్ళతో కడిగిచ్చి మన గుడ్డతో తుడిపిచ్చి చక్కగా టెంకతోటి ముక్కలు కొట్టించి ఇంటికి తీసుకొచ్చానండి. శుభ్రంగా వాటి మీద టెంక మీద మళ్ళీ ఒక పల్చటి పొర ఉంటుందండి, అదన్నీ తీసేసి నీట్గా జీడి కూడా అక్కడక్కడ ఉంటుంది, అవన్నీ తీసేసి ఒక హాఫ్ అన్ అవర్ మనం గాలికి అలా ఆరపెట్టాలి ఫ్యాన్ కింద. పెట్టిన తర్వాత ఈ ముక్కలను ఒక గిన్నె పెట్టి, ఒక గిన్నె పొడుగ్గా వెడల్పుగా ఉన్నది ఏదైనా ఒక కొలత తీసుకోండి. పెద్దది కాకుండా కొంచెం మీడియం తీసుకొని కొలత పెట్టుకోండి. మనం తీసుకునే కొలతకి 6 గిన్నెలు లేదా 5.5 గిన్నె వరకు కూడా నో ప్రాబ్లం అండి. ఇది ఏఎస్ బ్రాండ్ నువ్వుల నూనె, పప్పు నూనె అంటారు. ఈ ముందు ఈ బ్రాండ్ గుర్తుపెట్టుకోండి. పచ్చడి టేస్ట్ రావడానికి మెయిన్ ఈ పప్పు నూనె అండి. అందరూ శనక్కాయల నూనె వాడతారు. నేను కృష్ణా జిల్లాలో చేసే ఆవకాయ పచ్చడి మెథడ్ మీకు చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది, వాళ్ళు పెట్టే మెథడ్ చాలా టేస్టీగా ఉంటుందండి. పికిలు ఫస్ట్ మనం తెచ్చిన ముక్కలను ఆ రకంగా నేను ఏదైతే మనం ఒక గిన్నెతో కొలుచుకొని పెట్టుకుంటామో ఆ గిన్నెతో 2 గిన్నెల నూనె ఆ మామిడికాయ ముక్కల్లో వేసేసి 2 స్పూన్ల పసుపు వేసేసి ముందు ముక్కల్ని ఆ నూనెలో బాగా నానబెట్టండి. 2 స్పూన్ల నూనె కాదండి, మనం ఏ కొలత అయితే తీసుకొని ముక్కలు కొలుచుకుంటామో ఆ గిన్నెతోటి 2 గిన్నెలు. ఒకవేళ ముక్కలు మీరు తీసుకున్న గిన్నె కంటే కొంచెం ఎక్కువైతే కొంచెం ఎక్కువ నూనె పోయండి. 5-6 గిన్నెల వరకు కొలత, అదే గిన్నెతో 2 గిన్నెలు మాత్రమే నూనె పోసి పసుపు వేసి, అన్ని పసుపు కూడా ఇంట్లో చేసినదండి. అదిగో నేను తీసుకున్న గిన్నె అండి. ఈ గిన్నెతో నాకు 5 గిన్నెల పైన 5.5 గిన్నెల దాకా మామిడికాయ ముక్కలు కొలత వచ్చినాయి. మీకు ఒకవేళ ఎక్కువైతే కొంచెం ఎక్కువ వేసుకోవడమే, నేను కొలత చెప్తున్నాను మీకు. ఆ గిన్నెతో 2 గిన్నెల నూనె కలుపుతాము, 2 స్పూన్ల పసుపు కలుపుతాము. అదే గిన్నెతో ఒక గిన్నె కారము, ముక్కాలు గిన్నె ఉప్పు, అరగిన్నె వరకు ఆవాలండి. ఆవాలు అలా పొడి చేసుకోవాలి మనం. చిన్న ఆవాలు సెలెక్షన్ చేసుకోండి, పెద్ద ఆవాలు ఉపయోగించకూడదు. చిన్న ఆవాలతో చక్కగా మెత్తగా ఫైన్ పౌడర్ చేసుకోవాలి. ఆ ఆవాలతో పాటు 2 స్పూన్ల మెంతులు కూడా బాగా స్మెల్ వచ్చేంత వరకు ఎర్రగా వేయించి ఆ మెంతులు కూడా ఆవాల్లో వేసి పొడి చేసి పెట్టుకోండి. అంతకంటే మెంతులు ఎక్కువ వేయకూడదు. కాకపోతే 1.5 స్పూన్ 2 స్పూన్లు మెంతులు డైరెక్ట్గా కలిపేస్తాము మామిడికాయలో. పొడి చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఈ మామిడికాయ ముక్కలు బాగా నూనెలో అలా నానడం వలన ఆ ఆవకాయ పచ్చడి నిలవ ఉంటుందండి. ప్రిజర్వేషన్ కాబట్టి ఆయిల్ చెడిపోకుండా ఉంటుంది, ముక్క గట్టిగా ఉంటుందండి. గిన్నె నేను మరొకసారి మీకు కొలత చూపిస్తున్నాను చూడండి. మీరు తీసుకున్న కొలతకు 6 అని లెక్క పెట్టుకోండి. 6 కంటే ఒక గిన్నె ఎక్కువైనా నష్టం లేదు. మనం తీసుకున్న కారము, సాల్ట్, గట్టి సాల్ట్, లావు రాళ్ళ ఉప్పు తీసుకొని మిక్సీలో వేసి పెట్టుకోండి. ముక్కాలు గిన్నె ఉప్పు అండి, ఒక గిన్నె కారము, ఉప్పు, ఆ అరగిన్నె ఆవాలు, 2 స్పూన్ల మెంతులు అన్ని పౌడర్ చేసి కలిపేసుకోవాలా. ఇలా మనము ఆ గిన్నెతో అరగిన్నె తెల్లబాయలు ఒలుచుకోండి. ఆ తెల్లబాయలో సగమేమో కచ్చాపచ్చగా అలా మిక్సీలో వేసేసి ఆవపిండి తర్వాత అదే గిన్నెలో వేయండి. ఆ కచ్చాపచ్చగా వచ్చిన ఆ యొక్క తెల్లబాయను కూడా మామిడికాయలో కలిపేస్తాము.
తర్వాత మొత్తం ఈ పౌడర్ అంతా కూడా మనం కలిపేసుకోవాలండి. తర్వాత మిగిలిన సగం తెల్లబాయలు డైరెక్ట్గా మామిడికాయలు వేసేసేయండి, ముక్కల్లో వేసేసేయండి. ఈ పౌడర్ అంతా బాగా స్పూన్తో కాదండి, చేతితో మిక్స్ చేసుకోవాలా. చేతితో మిక్స్ చేసుకొని అన్నీ కలిపేసేసి ఈ గిన్నెలో మనం నూనె పెట్టుకున్న మామిడికాయ ముక్కల్లో ఈ పౌడర్ అంతా వేసేసేయండి. కారం కూడా ఇంట్లో తయారు చేసుకున్న కారం అండి. అప్పుడే మామిడికాయ పచ్చడి టేస్ట్ ఉంటుంది, ఫ్లేవర్ ఉంటుంది, చక్కగా నిల్వ కూడా ఉంటుందండి. అన్నీ ఆ మామిడికాయలో కలిపేసేయాల. మామిడికాయ పచ్చడి పెట్టేటప్పుడు ముందు ఈరోజు శుక్రవారం అండి. మామిడికాయ పచ్చడిని లక్ష్మితో సమానంగా చెప్తుంటారు పెద్దవాళ్ళు, అందుకనే నేను ఈరోజు పెట్టానండి. ఈ మామిడికాయ ఫస్ట్ సెలక్షన్ చాలా ఇంపార్టెంట్ అండి. రసం మామిడికాయ చిన్న రసాలు జిలాలు అంటారండి వాటిని. ఆ మామిడికాయనే పెడతారండి ఇక్కడ పచ్చడి అదే పనిగా. వేరే మామిడికాయలు పెట్టారంటే కండ ఎక్కువ ఉంటుంది కానీ తొందరగా మెత్తపడుతుంది, నిలవ ఉండకుండా. కానీ ఈ రసం కాయ పులుపు ఎక్కువ, పీసు ఉంటుంది, అది నిలవ ఉంటుందండి. ఆ రకంగా అన్నీ కలిపేసి ఎమ్మడే ఆ డబ్బాలో ఒక టిన్లో నేను వేసి పెట్టానండి. ప్రస్తుతానికి మనం వేసినాక మనం చేతితో కలిపాను శుభ్రంగా. ఒక మూడో రోజు వరకు దాన్ని కదలకుండా నేను మూత పెట్టి గుడ్డ కట్టి చక్కగా ఒక చోట శుభ్రంగా పెట్టానండి. ఈలోపు నేను బజార్కి వెళ్ళి గాజు బాటిల్స్ కొనుక్కొచ్చుకున్నానండి. ఎందుకంటే మనం జాడీలో పెడితే బయట పెట్టుకోవచ్చు, ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాము. అది కాక బయట పెట్టిన పచ్చడి ఇప్పుడు వేసే మందులకి నిలవ ఉండడం లేదు, కల్తీ కలపడం వలన. అందువలన మనం తప్పనిసరిగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రంగు రుచి అన్నీ ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, నేను మూడో రోజు మీకు ఓపెన్ చేసి చూపిస్తే నూనె పైకి వచ్చింది మామిడికాయలంతా. ఫస్ట్ కలిపేటప్పుడు మనకు అంత కనిపించదు, కానీ నూనె పైకి వచ్చిందంటే అర్థం ఏంటంటే కరెక్ట్గా నూనె సరిపోయింది. ఎప్పుడైతే నూనె పైకి రాలేదో అప్పుడు నూనె సరిపోలేదని ఒక గుర్తండి. నూనె కలపక్కర్లేదు, ఏది కలపక్కర్లేదు, అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి. మొత్తం టిన్లోదంతా ఒక గిన్నెలో వేసుకొని అన్నీ కలిపేసి ఆ పిండి అడుగుపోయి ఉంటుంది, నూనె పైకి వచ్చి ఉంటుంది. మొత్తం కలిపేసి శుభ్రంగా నేను గాజు బాటిల్స్ శుభ్రంగా కడిగి తుడిచిపెట్టి తీసి పెట్టేశానండి. ఆ బాటిల్ మూత పెట్టేటప్పుడు కూడా మీకు ప్లాస్టిక్ కవర్ కనపడుతుంది కదా, ఎందుకంటే అందులో ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు గాలి కానీ చల్లదనం కానీ లోపలికి పోకుండా శుభ్రంగా పేపర్ పెట్టేసి ప్లాస్టిక్ పేపర్ టైట్ చేసేయండి. ఇంకా చివరిగా ఏంటంటే మామిడికాయ పచ్చడి మనము మిగిలిన గ్రేవీలో అన్నం కలుపుకొని తింటే అబ్బా ఎంత టేస్ట్గా ఉంటుందో. ఖచ్చితంగా తినాల్సిందే మామిడికాయ పెట్టిన రోజు అండి. నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. నా వీడియోస్ చూస్తున్నందుకు అందరికీ thanks అండి.